హాయ్ ఫ్రెండ్స్, టుడే మునగాకు పొడి. ఇది హెల్త్కి చాలా మంచిది. అలానే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయాలి. దీన్ని ముందుగా శుభ్రంగా వాష్ చేసుకుని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ కప్ పచ్చిశనగపప్పును క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒకేసారి వేయడం వల్ల అండి పొడి అంత టేస్ట్ ఉండదు. వన్ బై వన్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్ ధనియాలను ఫ్రై చేసుకుని లైట్గా ఫ్రై అయ్యాక హాఫ్ కప్ మినపగుళ్ళను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ జీరా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్ తగ్గట్టుగా ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, నెక్స్ట్ వెల్లుల్లి రబ్బలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక స్టవ్ను ఆఫ్ చేసుకుని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ అదే కళాయిలోకి మనం ముందుగా కడిగి ఆరబెట్టుకున్న మునగాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది క్రిస్పీగా అయ్యే వరకు, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక స్టవ్ను ఆఫ్ చేసుకుని ఇది చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్లా చేసుకున్నాక నెక్స్ట్ మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి మరలా పౌడర్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని ఇది ఒక 3 మంత్స్ వరకు స్టోర్ ఉంటుందండి. ఇది హెల్త్కి చాలా మంచిది. రైస్లో మొదటి ముద్దలో కొద్దిగా నెయ్యి వేసుకుని కానీ నార్మల్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe.